Welcome to triple R news.
Seasonal వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ అంజనా సూచించారు. ఆసుపత్రికి వచ్చిన రోగులకు సత్వరమే చికిత్స చేయాలని ఆమె అన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో గల ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ అంజనా ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆసుపత్రిలో జరుగుతున్న ప్రసవాలు, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ఐపీ, ఓపీ డెలివరీ రిజిస్టర్లను పరిశీలించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు, వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉండి రోగులు దవాఖానాకు వచ్చిన వారితో ఆప్యాయంగా మాట్లాడి వారికి తగిన చికిత్స చేయాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Mounika, C H O James, D P M O Srinivas, nursing officers Dinesh, Sujatha, health supervisor Bhulakshmi, సిబ్బంది మురళి, సంతోష్, వాజిద్, లత, పూజ, రాము తదితరులు పాల్గొన్నారు.
ఇది registration four ten partograph ఫిల్డా not ఫిల్డా ఇది ఫిల్ చేయట్లేదు పార్టోగ్రాఫ్ ఇంటూ అన్న పెట్టాలా. తర్వాత డేట్ ఆఫ్ డెలివరీ ఎప్పుడు సిక్స్ పిఎం. ఇదేంటిది అడ్మిషన్ డీటెయిల్స్, ఇది డెలివరీ డీటెయిల్స్. ఇన్ఫర్ నమస్తే నమస్తే, ఇక్కడికి వచ్చినావా? Okay, three days Dharpalli, three days Sirikonda. మరి ఈరోజు ఎక్కడ నీ డ్యూటీ? అంటే ఇంట్లో రాడా టైంకి మాత్రం చేసి ఇచ్చినావంటావు. అంటే బాగానే సింక్.
స్టాఫ్ నర్స్ గిన వాళ్ళు ఉంటారు కదా మేడం, వాళ్ళు ఇక్కడ అంటే అక్కడ లేదు కదా మేడం, ఇక్కడ నుంచి చేయమంటారు.
అవునవునవును ఓకే, అది పెట్టాలి పెట్టాలా పాపం వాళ్ళు ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేస్తున్నప్పుడు ఏం తెచ్చుకున్నారో లేదో అని పెట్టవా?
చేస్తాం మేడం, పెట్టాలి. పెడతాం మేడం.
రైట్. అంటే అట్లా కాదు, ఒక పై ఆఫీసర్ వచ్చినప్పుడు నీకు ఒకవేళ నువ్వు మా కంట్రోల్లో లేవని నువ్వు అంత నెగ్లెక్ట్ చేసి వచ్చినట్టున్నావు. సు సుజాత సుజాతనేనా?
సుజాత. నీ రిపోర్టు
మిస్ అయినట్టు ఫైవే ఉంది. ఎందుకు మరి ఇది ఎందుకు పెడుతున్నారు? ఐరన్ సుక్రోస్ ఎందుకు పెడుతున్నారు?
ఆపరేషన్ చేస్తారా?
చెయ్యరు, కానీ ఇంకా డేట్ అట్లాంటిది ఏం రాలేదు. డేట్ వస్తే మాత్రం చేస్తారు.
చాలా రోజులు అవుతుంది కదా.
చాలా రోజులు.